Hello అండి, welcome to Dharshith Talks. ఇవాల్టి స్పెషల్ సింపుల్ బీట్రూట్ ఫ్రై. ఈ స్టైల్లో చేస్తే బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. బీట్రూట్ బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఎంతో మేలు చేస్తుందని మనలో చాలామందికి తెలుసు. అయినా సరే బీట్రూట్ అంటే చాలామందికి నచ్చదు. కానీ చేసే తీరులో చేస్తే చాలా కమ్మగా ఉంటుంది, అందాల్సిన పోషకాలన్నీ అందుతాయి. Let start simple beetroot fry. ఒక పావు కిలో బీట్రూట్ని ఇలా చెక్కు తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో two tablespoons oil heat చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు యాడ్ చేసుకొని ఇప్పుడు ఆవాల్ని చిట్లనివ్వాలి. పచ్చిశనగపప్పు కాస్త రంగు మారే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేపండి. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేగాక బీట్రూట్ ముక్కలు యాడ్ చేసుకొని కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకో. సో ఇక్కడ నేను వాటర్ అయితే ఏం యాడ్ చేయట్లేదండి. మీకు నచ్చితే వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవచ్చు, ఉప్పు కారం వేసుకొని. బట్ నేను జస్ట్ స్టీమ్తో ఉడికిస్తున్నాను అనమాట. సో హాఫ్ కుక్ అయ్యాక కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని కొంచెం సేపు మళ్ళీ వేపుకోండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. బీట్రూట్ అడుగంటేస్తుంది, వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి అంత వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండదు. సో ఉన్న వాటర్తో కుక్ చేసుకునడానికి ప్లాన్ చేశాను నేను. సో ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇప్పుడు ఒక ఆనియన్ యాడ్ చేశాను. ఫస్ట్లోనే యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఆనియన్ మాడిపోతుంది కుక్ అయ్యే లోపల. సో ఇప్పుడు బీట్రూట్ వేగే లోపల ఈ ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇది ఉడికేలోగా ఒక మిక్సీ జార్లో కొన్ని కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇవేవి వేయించాల్సిన పని లేదు, డైరెక్ట్గా మిక్సీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఆఖరిగా దింపే ముందు వెల్లుల్లి కొబ్బరి కారం వేసుకుని దింపేసుకుని అంతే, కూర తయారైపోయింది. ఇది చాలా సింపుల్ రెసిపీగా అనిపిస్తుంది, కానీ కూర చాలా కమ్మగా ఉంటుంది. వైట్ రైస్తోనే కాదు, రోటీతో, అలాగే మిల్లెట్స్తో కూడా. మేమైతే ఇది మిల్లెట్ రైస్లోకి తింటామండి, చాలా బాగుంటుంది. ఓసారి ట్రై చేసి చూడండి, మీరే బాగుందని చెప్తారు. ఏంటి మరి ట్రై చేస్తారా, లేక మరో రెసిపీ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారా? Thanks for watching. Bye.